హాయ్ నమస్తే అండి, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో ఇంతకుముందు నేను కొన్ని తీగ కూరగాయలకు సంబంధించిన అయితే నేను మనకు అటు సైడ్ వేసే ప్రయత్నం చేసిన. అందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతానికి నేను తీసుకొచ్చిన వాటిల్లో చూడండి, బీట్రూటు, అదేవిధంగా ముల్లంగి, క్యాబేజీ, ప్లస్ ఇంకా కొన్ని ఉన్నాయి, క్యాప్సికమ్ ఇట్లా. ఇది ఎప్పుడైతే వాస్తవానికి నిన్న వేయలేదండి నా దగ్గర, ఒకసారి ప్రయత్నపూర్వకంగా వేద్దామని చూస్తున్నా. ఇది మనం ఆపి మనం ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, మెంతులు లాగున్నాయి. దేంట్లో మనము చూడండి, ఇగో 1 2 3, దీంట్లో 1 2 3. ఇది ఏంటంటే మనకు మామూలుగా దుంపజాతి కాబట్టి ఇది కొంచెం లోపలికి వేస్తున్నాం మనకు. 1 2 3. ఈ మధ్యలో ఒకటి వేస్తా. 1 2 3, 1 2 3. ఒక చేత గింజలు, ఒక చేత గుణపంతో తవ్వాలంటే అసలు ఇబ్బంది అవుతుంది. అయినా కానీ తప్పదు కదా. ఒకటి జననం, ఒకటి మరణం, గెలుపు పొందే వరకు. చూడండి, రండి రండి రండి. మనం మొదటిసారి వేస్తున్నాం కాబట్టి మొలుస్తుందా లేదా ఎన్నో సందేహాల్ని చూద్దాము. ఒకవేళ అవకాశం ఉంటే మొలిస్తే.
ఓకే, ముల్లంగి అయితే వేసినాము. కొంచెం పాలకూరను పోలినట్టే ఉన్నాయి వీటి గింజలు. వాస్తవానికి వస్తాయా రావా అనేది ఎన్నో సందేహాన్ని. సరే, వేసే ప్రయత్నం అయితే చేస్తా. ఒకటి, రెండు, దుంపజాతి కాబట్టి అసలు ఒకటి, రెండు, మూడు, మూడు వేస్తున్నా. చూద్దాం. మనం చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేయడం మన ధర్మం. దానికి సంబంధించి కొంత సస్యరక్షణ చర్యలు అంటారు కదా, కొంచెం ఏదైనా మనకు మామూలుగా కలుపు లేకుండా చూసుకుంటే ఒకవేళ వస్తుందా రాదా, ఇది మనం ప్రయత్నపూర్వకంగా ఇప్పుడు మనం ఈ బీట్రూట్కి సంబంధించిన ఎత్తాం కాబట్టి, ఇంతకుముందు వేయలేదు కాబట్టి పోతే 20 రూపాయలు వస్తే హ్యాపీయే కదా. మనకు 4 బీట్రూట్లు వచ్చినా చాలు, కనీసం రాకున్నా పర్వాలేదు, మొలిసినా హ్యాపీయే. చూద్దాం. బీట్రూట్ గింజలు కూడా వేసేసినాము. ఇవి ఆవాలు లాగానే ఉన్నాయండి అసలు. ఈ సీడ్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి. వాస్తవానికి ఇది ఈ కవర్ లేకపోతే మనం నిజంగానే ఆవాలే అనుకుంటాం, కానీ ఇది క్యాబేజీ. ఇది ఒక్కటి నేను మామూలుగా ఏదైనా పూల చెట్లు పెట్టడం కోసం నేను ప్లాన్ చేసుకొని ఉంచిన, కానీ మా వాళ్ళు మాత్రం ఇంట్లోనే అని పట్టుబట్టింది కాబట్టి నేను లేస్తున్నా. ఏదైనా కొబ్బరి చెట్లు లేసినా కూడా సక్సెస్ కాలేదనుకో, ఇక వాళ్ళతో మనకు తలకాయ నొప్పి ఉంటుంది. అన్నీ అయితే మనం హోల్సేల్ చేసినాము, జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. 1, 2, 3 పడ్డాయి. 1, 2, 3 పడ్డాయి. ఓకే.
క్యాబేజ్ వేసినాము. ఇగో ఇవి ఒక నాలుగు పాదులు బీర గింజలు, కాకర గింజలు వేద్దాం. అదేవిధంగా ఇగో ఇవి చూడండి, టమాటా మనం మన టమాటా గింజలు వేస్తా. ఇగో బీన్స్ ప్లస్ ఇది క్యాప్సికము, మిర్చి ఇవి కూడా పెడదాం. రండి, సమయం అవుతుంది. ఇలా చేయాలి మనం, అంతేగా. చేయాలనుకున్న పని ఏ టైం వరకైనా మనం చేసుకుంటే మనకు రేపు ఉంటుందా? ఇలా అయిపోతే. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకు ఈ బీర చెట్టు ఉన్నది కదా, ఈ బీర చెట్టు దగ్గరనే ఓ ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇక్కడ కూడా బీర గింజలు పెట్టే ప్రయత్నం చేస్తే, ఎందుకంటే మనకు ఆల్రెడీ చూడండి ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. మనం ఇటు వారిచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ప్లస్ మళ్ళీ అదనంగా మనం పెడుతున్నాం కాబట్టి అవి వీటి క్రాప్ అయిపోయేసరికి అవి స్టార్ట్ అవుతాయి. ఇగో ఇంకోటి ఇక్కడనే వేస్తాం చూడండి, ఇటు పబ్బులు ఉన్నాయి కాబట్టి డిసైడ్ చేస్తా. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ దగ్గర దగ్గర పడితే మళ్ళీ అసలు ములుగు అవుతుంది. మీరు గమనించినట్టయితే చూడండి, ఇవి సొర, ఈ దేశవాళీ సొర. వీటికి అనుకూలంగా మళ్ళీ నేను పక్కకి వేసిన చూడండి. ఇప్పుడు ఇది నేను ఇక్కడ ఇవి వేసి ఒక నెల రోజులు అవుతుంది కావచ్చు, లేట్గా మొలకలు వచ్చినాయి. ప్లస్ ఇక్కడ కూడా నేను రీసెంట్గా వేసిన, మనకు విడతల వారీగా మనకు వస్తూనే ఉంటాయి. చూద్దాం. ఓకే. ఇక్కడ చూడండి, కాకర ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇప్పుడు ఇవి ఏంటంటే మనకు మామూలుగా ఇవి పైపులు ఉన్నాయి కదా, ఈ పైపుల కోసం నేను ఇక్కడ చెమ్మ ఎంతో కొంత పడుతుంది అన్నట్టుగా నేను ఇక్కడ వేసే ప్రయత్నం చేస్తున్నా. ఇది చూడండి, ఇటు మనం పబ్బులు వేసుకున్నా కానీ ఈ ప్లేస్ అంతా మనం ఎటువంటి చెట్లు అయితే పెట్టలేదు, ఇటు వారేయచ్చు. ఇవన్నీ ఈ దోస గింజలు కదా, ఇవి అవే. Okay, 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 okay. మనకి ఇక్కడ ఓకే, ఓకే. చూడండి, చూడండి.
రెండు, మూడు ఇక్కడ వేసిన. ఈ చెట్టుకే మనం ఈ సిలోన్ చెట్టుకే పారించే ప్రయత్నం చేద్దాము. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మన దగ్గర కొన్ని ఉన్నాయి, వర్షం వచ్చేలాగా ఉన్నది. Please subscribe my channel. Thank you అండి, thank you.